హమ్మయ్య, ఎట్టకేలకు కోదండరాం ప్రజాక్షేత్రంలోకి వచ్చేశారు. పెద్దల సభకు పెద్ద మనిషి హోదాలో మండలి మెట్లు ఎక్కబోతున్నారు. మరి ఇప్పుడు ఎప్పటి నుంచో ఆశగా అన్నేసి కన్నులతో ఎదురుచూస్తున్న కోదండరాం కల ఇప్పటికైనా నెరవేరుతుందా? అనుకున్నట్టుగా ఎమ్మెల్సీ అయిన కోదండకు అమాత్య యోగం పడుతుందా? కాంగ్రెస్ అధిష్టానం ఇవ్వబోతున్న ఆ బంపర్ ఆఫర్ అదే అయి ఉంటుందా? తెలంగాణ ఉద్యమ సమయంలో వెలిగి తెలంగాణ వచ్చాక నాటి సీఎం కేసీఆర్ నిరాదరణకు గురైన కోదండ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్లీ చక్రం తిప్పబోతున్నారా? తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణలో కోదండకు బెర్త్ ఇస్తారా? పొలిటికల్ సర్కిల్స్లో, గాంధీ భవన్లో, తెలంగాణ జనసమితిలో వినిపిస్తున్న మాటలేంటి? జరుగుతున్న చర్చ ఏంటి? చూద్దాం.
ఎట్టకేలకు ఫలించిన కోదండరాం నిరీక్షణ. మండలిలో అడుగుపెట్టనున్న కోదండరాం. సుప్రీంకోర్టు తాజా నిర్ణయంతో లైన్ క్లియర్. ఎమ్మెల్సీ అయిన కోదండ మంత్రి అవడమే మిగిలిందా అంటే అవునని అంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లో శాసనమండలిలో అడుగుపెట్టారు. సుప్రీంకోర్టు తాజా నిర్ణయంతో వీరిద్దరికీ లైన్ క్లియర్ అయింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరితో ప్రమాణం చేయించారు. ఎమ్మెల్సీగా నియామకం పూర్తి కావడంతో ఇప్పుడు కోదండరాంకు కాంగ్రెస్ నాయకత్వం మరో బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు సమాచారం. 1-2 రోజుల్లోనే దీనిపైన అధికారిక నిర్ణయం రానుందని హస్తం వర్గాలు మాట్లాడుకుంటున్నాయి.
కౌన్సిల్లో సభ్యుడిగా ఎంపిక కావటం ఒక అదనపు బాధ్యత, అదనపు అవకాశం అని మాత్రమే భావిస్తూ ఉన్నాం. మా దృష్టిలో ఇది ఒక పవర్ కాదు, ఇది ఒక సేవ. ఒక సేవ కోసమే మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఉద్యమకారులందరి ఆకాంక్షల మేరకు, అమరవీరుల కుటుంబాల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేయటమే మా బాధ్యత. నాతో పాటు తెలంగాణలో ప్రజాస్వామిక పాలన కోసం కట్టుబడి పనిచేసిన పార్టీ మిత్రులు, కార్యకర్తలు, అనేక ప్రజా సంఘాల సభ్యులకు, జేఏసీ కానీ, విద్యావంతుల వేదిక కానీ, వివిధ టీచర్ సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు, వారందరూ కూడా సహకరించారు. వారందరి ఆకాంక్షల మేరకు పనిచేయటమే ఇవాళ మా బాధ్యత అవుతుంది. తప్పనిసరిగా ఒక బాధ్యతగా స్వీకరించి ప్రజల ఆకాంక్షల సాధన కోసం, ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం, అమరుల ఆకాంక్షల సాధన కోసం మేము నిలబడి పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
Kodandaram ఎట్టకేలకు శాసనమండలి సభ్యుడయ్యారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ చైర్మన్గా కీలక పాత్ర పోషించిన కోదండరాం కేసీఆర్తో కలిసి ఉద్యమంలో కొనసాగారు. పలు నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమ వేడిని పెంచారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తరువాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేసీఆర్ సీఎంగా ఉన్న కాలంలో కోదండరాంకు ప్రాధాన్యం దక్కలేదు. అలాంటి సమయంలో ప్రొఫెసర్ కోదండరాం కేసీఆర్కు వ్యతిరేకంగా గళమెత్తారు. ఆ తర్వాత తెలంగాణ జనసమితి పేరుతో పార్టీని స్థాపించారు. ఆ పార్టీని కూడా ప్రజలు ఆదరించలేదు. 2023 ఎన్నికల్లో కోదండరాం కాంగ్రెస్కు బేషరతుగా మద్దతిచ్చారు. తన పార్టీ పోటీ చేయకుండా హస్తానికి మద్దతిచ్చినా ఆయనకు ఏదో ఒక పదవిస్తామని పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. అప్పుడు సీఎం రేవంత్ ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే గవర్నర్ కోటాలో ఆయన పేరును సిఫారసు చేశారు. బీఆర్ఎస్ నేతలు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ఎమ్మెల్సీగా నియామకం ఆలస్యమైంది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడంతో కోదండరాం చట్టసభల్లోకి అడుగుపెడుతున్నారు. ఇక కాంగ్రెస్ ఎన్నికల్లో సహకరించిన కోదండరాంకు తగిన గుర్తింపు ఇవ్వాలని భావిస్తోంది. అందులో భాగంగా ప్రస్తుతం 6 ఖాళీలున్న రాష్ట్ర మంత్రివర్గం విస్తరణకు సిద్దమవుతోంది. ప్రొఫెసర్ కోదండరాంకు మంత్రిగా అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ ఢిల్లీ పర్యటనలో అధికారికంగా స్పష్టత రానుంది. అటు తిరిగి ఇటు తిరిగి తెలంగాణ గవర్నర్ కోటా ఎమ్మెల్సీల అంశం దాదాపు 2 ఏళ్లుగా నలిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తమిళిసై గవర్నర్గా ఉన్న సమయంలో కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్సీగా ప్రతిపాదించిన దగ్గర మొదలైంది మెలిక. ఆయన అభ్యర్థిత్వాన్ని తమిళిసై తిరస్కరించారు. అది సమసిపోయింది అనుకుంటుండగా దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమించాలంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం 2023 జూలైలో చేసిన సిఫారసులను తమిళిసై రద్దు చేశారు. ఇక తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం జనవరిలో ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీ స్థానాల్లో నియమించడాన్ని సవాల్ చేస్తూ శ్రవణ్, సత్యనారాయణలు తెలంగాణ హైకోర్టుకు వెళ్లారు. దీంతో కోదండ, అలీఖాన్ నియామకాలను ఈ ఏడాది మార్చి 7న కొట్టివేసింది. అయితే ఈ తీర్పుపై సుప్రీంకోర్టు స్టే విధించింది. కొత్తవారి నియామకాలను నిలిపివేయాలన్న పిటిషనర్ల విజ్ఞప్తిని సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ నియామకాలను ఆపలేమని, అలా చేస్తే గవర్నర్ హక్కులకు భంగకరమని పేర్కొంది. హఠాత్తుగా అడ్డంకులు ఎదురవకుండా సుప్రీం తీర్పు రావడంతోనే కోదండరాం, అలీఖాన్ల ఎమ్మెల్సీ అభ్యర్థిత్వానికి అడ్డంకులు తొలగినట్లయింది.
కోదండ ప్రమాణ స్వీకారం కూడా చేశారు. తెలంగాణ ఉద్యమకారుల్లో మంచి పేరున్న కోదండరాం నియామకాన్ని ఎవరూ కాదనరు. అయితే బీఆర్ఎస్ హయాంలో ఆయనను పూర్తిగా పక్కన పెట్టారు. కేసీఆర్తో కాస్త తేడా రావడమే దీనికి కారణం. దీంతో పదేళ్లుగా ఆయన ప్రతిపక్ష పాత్రలోనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కు మద్దతు ప్రకటించారు. ప్రతిగా ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు. మరోవైపు ఇప్పటికే అనేక మలుపులు తిరిగిన గవర్నర్ కోటా ఎమ్మెల్సీ వ్యవహారంలో ఇక మీదట ఎలాంటి అడ్డంకులు ఎదురవకూడదని ప్రభుత్వం ఆగమేఘాల మీద ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇక కోదండరాం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడమే మిగిలిందా ఏమో కాలమే తేల్చాలి.